నల్లి ఉన్నా కానీ పూతలో నల్లి లేదు. ఇప్పుడు వరకు నిన్న మొన్న కొడితే లేదు, ఒక్కడ కూడా అనిపించట్లే. ఆడ చెక్ చేసినా కూడా అనిపించట్లేదు. మంచిగా అనిపించింది నాకు, చాలా తృప్తిగా అనిపించిందండి. షాపుల్లో వేలుగా వేలు ఎన్నో మందులు కొన్నాను. ఆల్రెడీ దీనికంటే ముందు గ్రాసియా కొట్టాను, నమ్మలేదు నేను. మా పక్కన వేరే కొట్టు షాపులో గ్రాసియా కొట్టు పూత ఖాతా బాగా వచ్చింది అన్నాడు, కొట్టాను. అసలు ఏమీ లేదు, కొట్టినా కూడా ఉపయోగం లేకుండా ఉంది నాకు. ఇదే రెండు సార్లు కొట్టాక కొంచెం ఈ మాత్రం కాపు దిగింది, మంచి నార్మల్ మంచి కాపు దిగింది ఫుల్గా. ఖమ్మం డిస్టిక్ కొణిజర్ల మండలం పల్లిపాడు గ్రామం. నా పేరు కృష్ణ. నేను రెండు ఎకరాలు తోట వేసాను. పోయిన సంవత్సరం ఎవరో నాకు రైతు చెప్తే పొ పొద్దుటూరులో అనే రైతు చెప్పాడు, చందు అనే రైతు చెప్పాడు. ఆయన చెప్తే నేను బాగుంటుందా అన్న అంటే బాగుంటుంది తమ్ముడు వాడు చూడు ఒకసారి అండు అనేసి వాడినా. వాడంలోనే అన్నస్వామి లాస్ట్ కాపు అసలు ఇది రెండు క్వింటాలు మూడు క్వింటాలు అయ్యేది. నేను వేసింది అరెకరం, రెండు క్వింటాలు మూడు క్వింటాలు అనే తోట ఎనిమిది క్వింటాల దాకా వచ్చింది లాస్ట్ ఇయర్. రెండో కోత కూడా, రెండో కోత పనికిరాదు, ఎందుకు గొబ్బు వచ్చింది, ఇది పనికిరాదు, నల్లి వచ్చింది, వేస్ట్ స్వామి అన్నారు. అన్న తర్వాత నేను శబరిమల పోయినా, మా నాన్న సాంకి ఇచ్చి శబరిమల వెళ్ళిన పోయిన సంవత్సరం కూడా. శబరిమల కూడా నాన్న స్వామి మడిసిని పెట్టి కొట్టించాడు. మడిసిని పెట్టి కొట్టించా కూడా స్వామి అయ్యప్ప తండ్రి నాకు కాపాడినవని అనుకున్నా. అనుకున్న అయితే వేరే స్వామి పక్కన స్వామి వచ్చి ఏ మందు కొట్టిన స్వామి, ఇది అసలు పోయిన తోట నీకు ఇంత లైన్కి వచ్చిందంటే, స్వామి ఇట్లా వాయువంతరా కొట్టినా లీటర్ తెచ్చినా అరెకరంగా రెండు సార్లు కొట్టినా అన్న. స్వానంగలోనే ఆ స్వామి కూడా తెచ్చి కొట్టిండు. నాది మారినట్టే ఆ స్వామి కూడా చాలా మారిపోయింది. స్వామి కూడా ఇప్పుడు కంటిన్యూ
మందులు డోసేజ్ మందులు డోసేజ్ ఎట్లా ఇస్తున్నారు?
డోసేజ్ వచ్చేసి అర లీటర్ తీస్తుంది, అది అర ఇది అర తీస్తే అర ఎకరానికి కొడుతున్నాం.
కరెక్ట్.
అర ఎకరానికి, ఎకరానికి చెప్తున్నాం కానీ అర ఎకరానికే కొడుతున్నాం మేము. ఎక్కువ డోస్తో కొడుతున్నాం నల్లి ఉన్నప్పుడు. అదే ఫార్టీ ఫైవ్ ఫార్టీ డేస్లో కొట్టినప్పుడు అర అది అర ఇది అర తీస్తే అది హాఫ్ ఇది హాఫ్ తెచ్చినప్పుడు ఎకరానికి కొట్టాం. చేను పెరిగే కొంది ట్యాంకీలు పెంచుకుంటా పోయాం. అట్లా ఫస్ట్ నా ఐదు ట్యాంకీలు కొట్టేది, ఐదు పోయేసి ఎనిమిది తొమ్మిది దాకా లాస్ట్ ఫైనల్ చేసాం ఎకరానికి. ఇప్పుడు దాకా కూడా అలాగే కొట్టుకుంటా వెళ్తాను, స్ప్రే చేసుకుంటూ వెళ్తాను. పర్లేదు, ఇప్పటికి రెండు సార్లు స్ప్రే చేశాను. ఇప్పుడు వరకు అయితే నల్లి అయితే పర్లేదు. ఆటోమేటిక్గా ఒకటి రెండు ఉన్నాయి కానీ అవైతే మనకైతే హాని చేయట్లేదు. ఇప్పుడు వరకు అయితే సూపర్గా ఉన్నాయి. ఇది అనేది కాపు అనేది మంచిగా వాయుయంత్ర, నానో సిల్వర్ ఇవన్నీ వాడుతున్నాను. కాపు కూడా ఇప్పుడు మంచిగా సెట్ ఉంది. అలాగని మళ్ళీ వాయుయంత్ర తెచ్చి ఆల్రెడీ ఉంచుకున్నాను దగ్గర, ఆ వాయుయంత్ర కలిపి కొడదామని స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వరకు నిన్న మొన్న కొడితే లేదు, ఒక్కడ కూడా అనిపించట్లే. ఆడ చెక్ చేసినా కూడా అనిపించట్లేదు. మంచిగా అనిపించింది నాకు. గత నానో సిల్వర్ కూడా రెండోసారి కొట్టాలనుకుంటున్నా, ఒకసారి కొట్టే మళ్ళీ చేయాలి అనుకుంటున్నా. అవి కొట్టాకే కొంచెం తోట మార్పు అనిపించింది. ఇన్ని షాపుల్లో మందులు ఎక్కడెక్కడ కొట్టినా కానీ ఉపయోగం లేకుండా ఉంది.
ఓవరాల్గా ఈ మందులు వాడటం మీకు తృప్తిగా అనిపించిందండి?
చాలా తృప్తిగా అనిపించిందండి. షాపుల్లో వేలుగా వేలు ఎన్నో మందులు కొన్నాను. ఆల్రెడీ దీనికంటే ముందు గ్రాసియా కొట్టాను, నమ్మలేదు నేను. మా పక్కన వేరే కొట్టు షాపులో గ్రాసియా కొట్టు పూత ఖాతా బాగా వచ్చింది అన్నాడు, కొట్టాను. అసలు ఏమీ లేదు. అసలు ఇది కొట్టాక చాలా కవర్ అనిపించింది. ఇదే రెండు సార్లు కొట్టాక కొంచెం ఈ మాత్రం కాపు దిగింది, మంచి నార్మల్ మంచి కాపు దిగింది ఫుల్గా.